హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ 17వ తేదీ బుధవారం రోజున వచ్చింది. శ్రీరామనవమి పండుగ రోజు సీతారాములకు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అలాగే సీతారాముల విగ్రహాలను ఊరేగిస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఈ శ్రీరామనవమి పండుగ రోజు శ్రీరాముని ఎలా పూజించాలి అనే విషయం తెలియదు. మరి ఈ శ్రీరామనవమి పండుగ రోజున శ్రీరాముల వారిని ఎలా పూజ చేస్తే పుణ్యఫలం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. శ్రీరామనవమి రోజున స్త్రీలు ఉదయమే లేచి తల స్నానం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పండుగ రోజు స్నానం చేసి నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయడం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని పండితులు సూచిస్తున్నారు. అలాగే నీటిలో 2 లవంగాలను వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఈ పండుగ రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే పూజ చేస్తే మంచిది. స్నానం చేసిన తరువాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకోవాలి. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున శ్రీరాముల వారి చేసే పూజ మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం 12 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:30 సమయంలో పూజ కార్యక్రమాలు నిర్వహించాలి.
నిర్వహించుకోవాలి.
కాబట్టి పండుగ రోజున ఉదయం ఇంటిల్లిపాది మీ ఇంటి వద్దలో ఉన్న రామాలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి ఇంటి వద్ద ఉన్న తరువాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. సీతారాముల వారి ఫోటోలకి దండకం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత రాముల వారి పటానికి చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు చాలా ఇష్టమట. మీ దగ్గర ముత్యాల దండ ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాలకు అందంగా అలంకరించండి. ఇలా సీతారాముల పటాన్ని అలంకరించిన తరువాత ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కొక్క తమలపాకుకు గంధంతో శ్రీరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఆ అయోధ్య అక్షింతలను కూడా శ్రీరాముల వారి పటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది దగ్గర అష్టదిగ్బంధన ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. శ్రీరామనవమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే పూజలో దేవుడి నైవేద్యంగా వడపప్పు మరియు పానకం సమర్పించడం. పూజ చేసిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ కోరిక కోరుకుని ఆ దేవుడి ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శ్రీరాముల వారి దేవుడి వద్దకు చేరుతుంది శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఉన్న అక్షింతలు మీ ఇంట్లో ఉన్న ఒక్కొక్కరు తలపై 5 అక్షింతలు వేసుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్నానం చేసి మంగళహారతులు, ఇంటిని శుభ్రం చేసుకొని సాయంత్రం చేసే పూజలో తప్పకుండా ఈ 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని పూజ గదిలో ఉన్న రాములవారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే మీ ఇంట్లో గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామ జ్యోతులు అని అంటారు. ఈ 3 దీపాలతో మొదటి దీపం రాములవారి, రెండవ దీపం తన ధర్మపత్ని అయిన సీతమ్మ తల్లికి, అలాగే మూడవ దీపం రాములవారి వీరభక్తుడైన ఆంజనేయ స్వామి గారికి అంకితం చేయాలి. దీపారాధన చేసే 3 దీపాలు మట్టి ప్రమిదలు ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలు కూడా కొనవచ్చు. అలాగే వాటిలో కూడా వెలిగించవచ్చు. ఆవు నెయ్యితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామనవమి రోజున సాయంత్ర సమయంలో ఈ 3 దీపాలు వెలిగిస్తే తప్పనిసరిగా వెలిగించాలి. ఈ పూజలో ఈ 2 వత్తులు దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. 3 వత్తులు దీపం పెట్టాలి. ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. 4 వత్తులు దీపం వెలిగిస్తే మంచిది. సంపద కోసం 5 వత్తులు వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలంటే 6 వత్తులు దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. ఇక శ్రీరామనవమి రోజు మనం చేసే పూజకి పుణ్యఫలం పొందాలి అంటే ముఖ్యంగా ఈ పూజ చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేమిటంటే శ్రీరామనవమి రోజు మాంసాహారం, మద్యం దూరంగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజున మీరు తీసుకునే ఆహారం ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా ఉంటే జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. చెడు ఆలోచన మన నుంచి తీసేస్తుంది. అందరితో ప్రేమగా ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు. కోపాన్ని మనం దూరం చేసుకోవాలి. ఎవరికి హాని తలపెట్టే పనులు చేయవద్దు. శ్రీరామనవమి రోజున ఎవరైనా ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు రాకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. రాముల వారి రాముల వారి అనుగ్రహం మీ ఇంటిపైన ఉండే ఏ కష్టాలైనా తొలగిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముల వారి అనుగ్రహం కలగాలి అంటే శ్రీరామనవమి రోజున శక్తివంతమైన ఈ మహామంత్రాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఈ పండుగ రోజున పూజ పూర్తయిన తర్వాత ఈ శ్రీరాముని 3 సార్లు జపం చేస్తే చాలు, పుణ్యం ఫలం లభిస్తుంది. శ్రీరామనవమిలో అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామనవమి 3 సార్లు జపిస్తే చాలు, కష్టాలన్నీ అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా సరే తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్ర సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠాన్ని ఇలా జపిస్తే హనుమంతుడి ఆశీస్సుల వల్ల మీరు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీరు శ్రీరామనవమి రోజు ఈ విధంగా దీపం వెలిగిస్తే చాలు, మీకున్న అన్ని దరిద్రాలు తొలగిపోయి మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి అని మన పెద్దలు చెబుతున్నారు. శ్రీరామనవమి రోజున దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. దీపం అందరూ వెలిగిస్తారు, కానీ అలా కాకుండా మనం భక్తి శ్రద్ధలతో 3 వత్తులు వేసి దీపం వెలిగించాలి. శ్రీరాముడి నవమి రోజు ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మనకున్న దరిద్రాలన్నీ తొలగిపోయి శ్రీరాముని కటాక్షం మనపై ఎప్పుడూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసి శ్రీరాముడి ఆశీస్సులు పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.